మంచిది, అందరికీ వందనాలు. మరి లూకా సువార్తలో మిగిలి ఉన్న లేఖన భాగం ఎనిమిది నుండి ఇరవై ఐదు వరకు ఉన్న లేఖన భాగాన్ని మనం స్టడీ చేద్దాం. మీరు చదువుతూ ఉన్నారని అనుకుంటున్నాను. మొదటి అధ్యాయం ఎనభై వచనాలు ఉన్నాయి. ఆ ఎనభై వచనాలు చదువుకుంటూ మిగిలిన అధ్యాయం కూడా చదువుతూ ఉండ ఆ సువార్త అంతా చదువుతూ ఉండండి. నేను చదవకుండా నేరుగా అందిస్తాను. ఎనిమిది నుంచి ఇరవై ఐదు వరకు ఉన్న లేఖన భాగంలో జకరియా యాజక ధర్మం జరిగిస్తూ ఉండగా ధూపవేదిక దగ్గర ధూపం వేస్తూ ఉన్నప్పుడు దేవుని దూత గబ్రియేలు ప్రత్యక్షమైనట్టు మనం చూస్తూ ఉన్నాం. ఆ ధూప వేదిక అనేది ప్రకటన గ్రంథం ఎనిమిదో అధ్యాయంలో ఒక మాట చదువుతాను. ధూపవేదిక, ధూపం వేయటం అంటే ప్రార్థన, ధూపం పైకి వెళ్ళేది. మన ప్రార్థనలు కూడా ప్రభు సన్నిధికి చేరాలి. ఎనిమిదో అధ్యాయం ప్రకటన గ్రంథం మూడు నాలుగు వచనాలు మనం చదివితే, మరియు సువర్ణ ధూపార్తి చేత పట్టుకొని ఉన్న వేరొక దేవదూత వచ్చి బలిపీఠం ఎదుట నిలవగా సింహాసనం ఎదుట ఉన్న సువర్ణ బలిపీఠమైన పరిశుద్ధులందరి ప్రార్థనలతో కలుపుటకై అతనికి బహు ధూప ద్రవ్యము ఇవ్వబడెను. అప్పుడు ఆ ధూప ద్రవ్యముల పొగ పరిశుద్ధుల ప్రార్థనలతో కలిపి దూత చేతిలోండి పైకి లేచి దేవుని సన్నిధిని చేరెను అన్నాడు. కాబట్టి ధూపవేదికలో ఉన్న ఆ పరిమళ ధూప ద్రవ్యం సువాసన దేవుని సన్నిధికి చేరాలి. మన ప్రార్థన ధూపం దేవుని సన్నిధికి చేరాలి. జకరియా ఎలిజబెత్ యొక్క ప్రార్థన ధూపం దేవుని సన్నిధికి చేరగా దేవుని యొద్ద దేవుని సమ్ముఖమందు నిలిచి ఉండి దేవదూత గబ్రియేలు దిగి వచ్చాడు. దిగి వచ్చి ఆయనకు ఆ ఆలయంలో కనబడినట్లుగా ధూపవేదిక దగ్గర మనం చూస్తూ ఉన్నాం. ఆ గబ్రియేలు కనపడగానే ఈయన తొందరపడి భయపడినట్లుగా చూస్తూ ఉన్నాం. జకరియా ఎలిజబెత్ జకరియా క్షమించాలి, మన గబ్రియేలు యొక్క సందేశంలో నెంబర్ వన్ ఏం చెప్పాడంటే భయపడవద్దు అన్నాడు. గబ్రియేలు అంటే మ్యాన్ ఆఫ్ గాడ్ అని అర్థం. దైవజనుడు, దైవభక్తి, దైవశక్తి కలిగిన వాడు, the messenger, దైవోపదేశం చేసేవాడు, దేవుని వర్తమానికుడు. గబ్రియేలు అంటే అర్థం మ్యాన్ ఆఫ్ గాడ్, దైవజనుడు అని అర్థం. కాబట్టి దేవుని యొద్ద నుండి గబ్రియేలు వచ్చి భయపడవద్దు అన్నాడు నెంబర్ వన్. రెండవది, నీ ప్రార్థన వినబడింది అన్నాడు. నీ ప్రార్థన వినబడింది అన్నాడు. పదమూడులో వచ్చిన పదమూడులో జకరియా భయపడకము, నీ ప్రార్థన వినబడింది అన్నాడు. మూడవది, నీకు పుట్టబోయే కుమారునికి యోహాను అని పేరు పెట్టమన్నాడు. దేవుని బహుమానం, యోహాను అంటే దేవుని బహుమానం అని అర్థం. దేవుడు బహుమానం ఇవ్వబోతూ ఉన్నాడు నీకు, యోహాను అని పేరు పెట్టు అన్నాడు. మూడు సంగతులు చెప్పాడు.
భయపడవద్దు, నీ ప్రార్థన వినబడింది, నీకు పుట్టబోయే కుమారునికి యోహాను అని పేరు పెట్టమన్నాడు. ఇది ఎలాగూ జరుగునని ఈయన కొంచెం సంశయించాడు. అంటే దేవుడు ఇవ్వలేడనే అపనమ్మిక జకర్యాలో లేదు. ఇంకా ఈ వయసులో ఒకవేళ నాకు ఇవ్వటం దేవుని ఉద్దేశంలో లేదేమో అనే అనుమానం ఉంది. కానీ దేవుని సామర్థ్యం మీద అతనికి ఎలాంటి సంకోచం, అపనమ్మిక లేవు. కాబట్టి ఆ కొద్దిపాటి అపనమ్మకం బట్టి గబ్రియేలు తన అథారిటీని తెలియజేశాడు. వచనం పంతొమ్మిదిలో చెప్పాడు, నేను దేవుని సముఖమందు నిలుచు గబ్రియేలును అన్నాడు. I'm the one who stands in the presence of the Lord అన్నాడు. దేవుని సముఖమందు నిలుచు గబ్రియేలును, నీవు నా మాట నమ్మలేదు కనుక బిడ్డ పుట్టేంత వరకు నువ్వు మోగవాడివై ఉంటావని తెలియజేశాడు. అలాగే బిడ్డ పుట్టేంత వరకు జకరియా మాట్లాడలేకపోయాడు. ఈ లోపల యాజకత్వం చేస్తూ ఉన్న యాజక ధర్మం జరిగిస్తూ ధూపవేదిక దగ్గర ఉన్న జకరియాకు గబ్రియేలు కనపడి ఈ సందేశం చెప్పాడు. మూడు సంగతులు: భయపడవద్దు, నీ ప్రార్థన వినపడింది, నీకు పుట్టబోయే బిడ్డకు యోహాను అని పేరు పెట్టమని చెప్పాడు. ఆ బిడ్డను గురించిన సంగతులు చెప్పాడు. బిడ్డ ఎలా ఉంటాడో, అతడు ప్రభు యొక్క ప్రభు దృష్టికి గొప్పవాడై వచ్చిన పద్నాలుగు, ద్రాక్షరసమైనను మద్యమైనను త్రాగక తన తల్లి గర్భమున పుట్టిన మొదలుకొని పరిశుద్ధాత్మతో నిండుకుని వాడై ఇశ్రాయేలు అనేకులను ప్రభువైన వారి దేవుని వైపునకు త్రిప్పును అన్నాడు. అంటే న్యాయాధిపతుల గ్రంథం పదమూడులో నాజీరు విషయమై మనోహ దంపతులు సంసోను గురించి వ్రాయబడినట్లుగానే బాప్తిస్మ యోహాను గురించి కూడా అది పుట్టిన మొదలుకొని మద్యమైనను ద్రా ద్రాక్షరసమైనను మద్యమైన త్రాగక అన్నాడు. తన తల్లి గర్భమున పుట్టినది మొదలుకొని మాట చాలా ప్రాముఖ్యం, పరిశుద్ధాత్మతో నిండుకొని ఉంటాడు అన్నాడు. పాత నిబంధనలో పరిశుద్ధాత్ముడు రావటం పోవటం మనం చూస్తాం. కానీ సంపూర్ణంగా పుట్టినది మొదలుకొని పరిశుద్ధాత్మను కలిగిన వారు ఎవరు లేరు. కాబట్టి పరిశుద్ధాత్మ పుట్టినది మొదలుకొని బాప్తిస్మిచ్చి యోహాను పరిశుద్ధాత్మ నిండుకొని వాడై ఉంటాడు అని తెలియచేయబడింది. ఇది యోహాను యొక్క ప్రత్యేకత మాత్రమే, అదొకటి. రెండవదిగా అతడు అనేకులను ప్రభు అయిన వారి దేవుని వైపు త్రిప్పును అని చెప్పాడు. నాలుగు వందల ఏండ్లు మలాకి తర్వాత అది చీకటి కాలం అంటారు. ఆ దేవుని చేత ఎన్నుకోబడిన ఇశ్రాయేలు ప్రజలు వారి దేవుడు ఎరగ ఎవరో ఎరగని దౌర్భాగ్యమైన స్థితిలో ఉండగా ఆ మీ దేవుడు ఫలానా అని దేవుని భయాన్ని వారికి బోధించి దేవుని వైపు త్రిప్పేవాడిగా ఉంటాడు అని తేటగా తెలియజేశాడు. మాత్రమే కాదు, అతడు ఏలి అతడు ఏలి యొక్క ఆత్మయు శక్తియు గలవాడై ఉంటాడని చెప్పాడు. మలాకి గ్రంథం పాత నిబంధన ఆఖరి గ్రంథం ఆఖరి రెండు వచనాలు అతని గురించే వ్రాయబడ్డాయి. మలాకి గ్రంథం నాలుగో అధ్యాయం ఆఖరి రెండు వచనాలు అతని గురించి చెప్పారు. ఐదో వచనం చదువుతున్నాను, నా నాలుగో అధ్యాయం ఐదో వచనం. యెహోవా నియమించిన భయంకరమైన మహాదినము రాకమునుపు నేను ప్రవక్త ఏలియాను మీ యొద్దకు పంపుదును. నేను వచ్చి దేశమును శపింపకుండునట్లు అతడు తండ్రుల హృదయములను పిల్లల తట్టుకును, పిల్లల హృదయములను తండ్రుల తట్టును త్రిప్పును అన్నాడు. ఏలియా యొక్క ఆత్మీయ శక్తి కలిగి ఉంటాడు, ఆ దేవుని వైపు త్రిప్పుతాడు. తండ్రుల హృదయంలో పిల్లల తట్టును, అవిధేయులు అవిధేయులను విధేయులుగా త్రిప్పటానికి ఆయన బోధిస్తాడు అనే మాట మనం చూస్తూ ఉన్నాం. ఏలియా యొక్క ఆత్మీయ శక్తి గలవాడుగా మనం చూస్తూ ఉన్నాం. ఏలియాని గురించి మనం చూస్తాం. రాజుల మొదటి గ్రంథం ఇరవై ఒకటవ అధ్యాయంలో మనం గమనించగలిగినట్లయితే, నేను ఒక వచనాన్ని మాత్రమే చదువుతాను, షార్ట్ వీడియో చేయాలనేది నా ఉద్దేశం. ఇరవై ఒకటో అధ్యాయం రాజుల మొదటి గ్రంథం ఇరవై ఒకటిలో అక్కడ నాబోతు పొలాన్ని ఈ రాజు ఆక్రమించుకొనగా ఈ దైవజనుడు వెళ్ళి వారికి వారిని హెచ్చరించాడు. ఇరవై రెండో వచనం, ఇరవై ఒకటి ఇరవై రెండు గమనిస్తే ఎక్కువ మనం చదువుకోవటం లేదు, ఒక వచనమే నేను చూపిస్తూ ఉన్నా. ఇస్ ఇరవై రెండు ఇరవై ఒకటి ఇరవై రెండు ఇశ్రాయేలు వారు పాపము చేయుటకు నీవు కారకుడు అయి నాకు కోపము పుట్టించితివు గనుక అన్నాడు. ఇశ్రాయేలు వారు పాపము చేయుటకు నీవు కారకుడు అయి అన్నాడు. కాబట్టి పాపాన్ని గురించి బోధించాడు ఈ దైవజనుడు. అలాగే బాప్తిస్మమిచ్చి యోహాను కూడా పాపాన్ని గురించి బోధించేవాడిగా ఉంటాడు. బోధకులు మనం పాపాన్ని గురించి బోధాలి బోధించాలి. ఆశీర్వాద ప్రసంగాలు ఎక్కువైపోయినాయి. మీ దుఃఖ దినములు సమాప్తమగునని చెప్పేవారు. ఏంది సమాప్తమయ్యేది? ఆలోచన చేద్దాం. ఆ స్క్రీన్ల మీద ఫోన్పే నెంబర్లు, గూగుల్ పే నెంబర్లు, ఇలాగూ ఆశీర్వాద ప్రసంగాలు, డబ్బు సంపాదన, దేవుడు చెప్పమన్నది చెప్పేవారు లేరు. వారి సొంత లాభం కోసం, స్వలాభం కోసం బోధించేవారు అనేకులు ఉన్నారు. పాపాన్ని గురించి బోధించేవారు ఉన్నారా? మానవుడు పుట్టుకతో పాపి, జన్మతః పాపి. పాపంలో పుట్టి పాపంలో జీవించి పాపంలో మరణిస్తే పాతాళం. పాపాన్ని ఒప్పుకోవాలి, పాపాలు యేసు రక్తంలో కడుక్కోవాలి. కడుగబడకుండా పాప క్షమాపణ దొరకదు, పరలోక భాగ్యం దొరకదు. కాబట్టి మానవుడా నీవు పాపివని బోధించాలి. ఏలియా అలాగ బోధించాడు, యోహాను అలాగ బోధించాడు. నీవు ఎలాగూ బోధిస్తా ఉన్నావో బోధకులు జ్ఞాపకం పెట్టుకోవాలి. నీ వినే బోధ నిన్ను గద్దించేది, నీ హృదయాన్ని తాకేది, నీ లోపాన్ని నీకు తెలియజేసే బోధ అయితే ఆ సంఘానికి ఆ బోధకుని బోధను విను, నీకు మేలు కలుగుతుంది, ఆశీర్వాదాలు కలుగుతాయనే బోధలకు దూరంగా ఉండి. యోహాను బోధ, ఏలియా బోధ ఒకటే. హేరోదుని గురించి ఆయన చెప్పాడు. హేరోదియా నీ తమ్ముని సహోదరుని భార్యని ఉంచుకున్నావని బోధించినందుకు అతని తల తీసివేయబడింది. యోహాను యొక్క మరణాన్ని మనం బైబిల్లో చూస్తాం.
కాబట్టి చనిపోయినా పర్వాలేదు కానీ దేవుడు చెప్పమన్న సందేశమే చెప్పాలి. యోహాను అలాంటి వాడుగా ఉంటాడు అని తేటగా తెలియచేయబడింది. కాబట్టి పుట్టినది మొదలుకొని పరిశుద్ధాత్మతో నిండుకొని ఉంటాడు. ఏలి యొక్క ఆత్మీయ శక్తి కలిగి ఉంటాడు. ప్రభు అయిన వారి దేవునికి దూరమైన ప్రజలను దేవుని వైపు తిప్పేవాడిగా ఉంటాడు అని తేటగా తెలియచేయబడింది. కాబట్టి యోహాను యొక్క గుణ లక్షణాలు మనం చూస్తూ ఉన్నాం. మాత్రమే కాదు, అతను పుట్టుక ద్వారా అనేకులకు సంతోషం అన్నాడు. అనేకులను అతను ప్రభు వైపు తిప్పటం ద్వారా తల్లిదండ్రులకు సంతోషం, ఇంకా అనేకులకు సంతోషం. కొన్నిసార్లు పిల్లలు లేక ఇబ్బంది పడేవాళ్ళు పడుతూ ఉండగా అమ్మాయి పుట్టిందని బాధపడేవారు ఉంటారు, అబ్బాయి పుట్టిందని బాధపడేవారు ఉంటారు. ప్రభు ఎవరిని ఇస్తే వారిని మనం తీసుకోవాలి. ఒకవేళ పిల్లలను బట్టి ఆనందం లేని కుటుంబాలు కొన్ని ఉంటాయి. పిల్లలు కలిగి ఉండటం అనేది అది ఆత్మతో నింపబడిన కుటుంబానికి ఒక సందేశం. అలాగైతే ప్రియులారా, నిన్ను బట్టి సంతోషం ఉందా? యోహాను బట్టి అనేకులకు సంతోషం, నిన్ను బట్టి నన్ను బట్టి మన చుట్టుపక్కల ఉన్న వారికి సంతోషం ఉండాలి. విశేషంగా మన ప్రభువుకి మనల్ని బట్టి సంతోషం ఉండాలి. యోహాను బట్టి అనేక మందికి సంతోషం. యోహాను దేవుని బహుమానం. నీవు నేను కూడా దేవుని బహుమానమే. మనం మన జీవితాలను దేవునికి ఇంపుగా, ప్రీతికరంగా, ఆయనకు సంతోషకరంగా ఉండునట్లుగా ఆయన ఆజ్ఞలను పాటిస్తూ, ఆయన వాక్యానుసారంగా జీవిస్తూ, ఆయనను నమ్మకంగా సేవిస్తూ, ఆరాధిస్తూ, ఆయన గురించి తెలియని వారికి ప్రకటిస్తూ, ఆయనకు సంతోషాన్ని కలిగిస్తూ ఈ గొప్ప జీవితాన్ని అనుభవిస్తూ ముందుకు సాగుదాం. అట్టి కృప ప్రభువే మనందరికీ అనుగ్రహించును గాక. ప్రభువా, మీకు స్తోత్రములు. విన్న మాటలు మా హృదయాల్లో భద్రపరుచుకొని దానికి అనుగుణంగా జీవించే ధన్యత మాకు అనుగ్రహించుమని, తదుపరి పాఠం కొరకై మమ్మల్ని సిద్ధపరచమని నమ్మదగిన క్రీస్తు యేసు పేరట స్తుతించి ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.